Welcome to VSN Views. డబల్ పాదంతో గోట్ అనేది ఏ విధంగా వేసుకోవాలని మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చూడండి, ముందు నేనైతే క్రాస్ పీస్ అనేది తీసుకున్నాను. 1.5 లెంత్లో క్రాస్ పీస్ తీసుకున్నాను. బ్లౌజ్ పీసే తీసుకున్నాను నేను. తీసుకొని ఒకవైపు అంచు అనేది కుట్టేసుకున్నాను. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు గోటు వేయడానికి మీకు కత్తిరితో కొట్టాను కదండి, పాదం అనేది అవతల పక్కకి గట్టిగా కొట్టాలండి. కొడితే గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్లో ఈ దారం అనేది పెట్టేసి, మన గోటు దారం ఉంటుంది కదండి, అందులో పెట్టేసి మడత వేసి కుట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఎలా కుడుతున్నాను అనేది మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కుట్టేసుకోవాలి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. మనం సింగిల్ పాదంతో కంటే ఈ విధంగా వేస్తే చాలా బాగా వస్తుందండి. కానీ మీకు ట్రై చేయండి, ఒక్కోసారి రెండుసార్లు ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం నేర్చుకునే వారికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అలా వేస్తూ ఉంటే అలవాటు అయిపోతుందండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. అదే సింగిల్ పాదం కంటే డబుల్ పాదంతోనే బాగా ఈజీగా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, నేను ఏ విధంగా కుట్టానా అనేది చూసి మరీ ట్రై చేయండి. ఎందుకంటే సింగిల్ పాదంతో అంత సరిగ్గా రాదండి ఒక్కొక్కసారి. ఈ విధంగా వేసుకుంటే కనుక మనకి ఈజీ అయిపోతుంది. పాదం అనేది మార్చాల్సిన అంత అవసరం ఏమి ఉండదు, చాలా ఈజీగా వేసుకోవచ్చండి. నేను చాలా ఈజీగా వేసుకున్నాను. నేను కూడా 2 టైమ్స్ నేర్చుకున్నాను. నేర్చుకునేసరికి నాకు వచ్చేసింది. ఇది వరకు నేను సింగిల్ పాదంతోనే వేసేదాన్ని. నేను బ్లౌజ్కి ఇప్పుడు డబల్ పాదంతో వేశాను. ఫస్ట్లో నేను భయపడ్డానండి మీకు మళ్ళీనే, తర్వాత చాలా ఈజీగా వచ్చేసింది. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే 2-3 సార్లు అలా ట్రై చేస్తే మనకి వచ్చేస్తుందండి. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతా ఉంటానండి నేను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్ ద్వారా తెలియజేయండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నేను బోట్ నెక్ బ్లౌజ్ కుట్టాను, దానికి వేసాను నేను ఈ విధంగాను. చాలా చాలా బాగా వచ్చిందండి గోట్ అనేది. డబల్ పాదంతోనే చక్క చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. నేను వెడల్పు పాదం తీసుకొచ్చి వేసానేమో అనుకుంటారేమో, కాదండి, మామూలుగా మిషన్ కొన్న పాదమేనండి నేను వేసింది. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.